మహా ఉన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, దినదినము నీ వాక్యము చేత మమ్మలను భద్రపరిచి బలపరుస్తూ ఉన్నారు. ఈరోజు కూడా వాక్యం వింటున్నటువంటి బిడ్డలు అనేకమైన సత్యములను విని వారి జీవితంలో ప్రభ మార్పు చెందుటకు కృప దయచేయండి. ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడు స్వామి. మీ యొక్క కనికరము దయను బట్టి స్తోత్రాలు. మా జీవితాలలో ఎన్నో తప్పితాలు ఉన్నాయి, ఎన్నో తప్పుడు మార్గాలు ఉన్నాయి, తప్పుడుగా ఆలోచించిన విధానం ఉంది, మాట్లాడిన విధానం ఉంది. అవన్నీ కూడా మీకు దుఃఖాన్ని కలిగించాయి స్వామి. దయచేసి వాటిని బట్టి మమ్మల్ని శిక్షించక మీరే క్షమించి మా అవసరములను తీర్చుమని ప్రార్థిస్తున్నాను. ఇంకా ఎంతోమంది బిడ్డలు మిమ్మల్ని ఎరగని వారున్నారు. వారి పట్ల కూడా మీరు కృప చూపెట్టి కార్యము చేయండి. సమస్త ఘనతా మహిమలు మీకే. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. October మాసం 2వ తారీఖు 2024 బుధవారం. రెండవ రాజుల గ్రంథము 23వ అధ్యాయం. ప్రియులారా, 7వ వచనములో ఉన్న విషయాలు బోధించుటకు సహాయము చేయండి. మరియు యెహోవా మందిరమందున్న పురుషగాములను ఇండ్లను పడగొట్టించాడు. అచ్చట అషారాదేవికి గుళ్ళను అల్లు స్త్రీలు వాసము చేయుచుండిరి. యూదా పట్టణంలోనున్న యాజకులనందరినీ అతడు అవతలికి వెళ్ళగొట్టెను. గెబా మొదలుకొని బెయేర్షెబా వరకు యాజకులు ధూపం వేసిన ఉన్నత స్థలములను అతడు అపవిత్రపరిచి పట్టణంలో ప్రవేశించు వారిని ఎడమ పార్శ్వమున పట్టణపు అధికారి అయిన యెహోషువ గుమ్మము దగ్గర నుండి ఉన్నత స్థలములను పడగొట్టించాడు. యోషియా రాజుగారు దేశంలో ఈ అలజడిని రేపుతున్నాడని అనేకులు మాట్లాడుకొనచ్చు. అయితే దేశాన్ని పనికిరానటువంటి ఆ యొక్క దేవతలు, పనికిరానటువంటి వాటినన్నింటిని కూడా దేశంలో నుండి పూర్తిగా బయటికి రప్పిస్తూ ఉన్నాడు.
ప్రియులారా, గమనించాలి. వాక్యంలో సెలవిచ్చిన రీతిగా యెహోవా మందిరమందున్న పురుషగాములను వారి ఇండ్లను పడగొట్టించాడు. ఎంత ఘోరమైన పని! దేవుని యొక్క మందిరంలో ప్రియులరా గమనించాలి. ఆ యొక్క యూదా పట్టణంలో ఉన్నత స్థలములలో యెరూషలేము చోట్లలోనూ ధూపం వేయుటకై యూదారాజులు నియమించబడ్డారు. అయితే ఇక్కడ యెహోవా మందిరమందున్న పురుషగాములు అని వాక్యము చెప్తాది. ఎంత భయంకరము! దేవుని యొక్క మందిరంలో పురుషగాములు ఉన్నారు. వారి ఇండ్లను పడగొట్టించేశాడు. అచ్చట అషారాదేవికి గుళ్లను అల్లు స్త్రీలు నివాసము చేస్తూ ఉండేవారు. ఈరోజు కూడా కొంతమంది దేవతలకు గుళ్ళు అల్లుతూ ఉంటారు. దేవుని పిల్లలు గమనించాలి. యూదా పట్టణంలోనున్న యాజకులను అందరినీ అతడు అవతలికి వెళ్ళగొట్టాడు. ప్రియులారా, దేవుని బిడ్డలు గమనించాలి. గెబా మొదలుకొని బెయేర్షెబా వరకు యాజకుల ధూపం వేసిన ఉన్నత స్థలములను అతడు అపవిత్రపరిచి పట్టణములో ప్రవేశించువాని ఎడమ పార్శ్వమున పట్టణపు అధికారి అయిన యెహోషువ గుమ్మము దగ్గర నుండి ఉన్నత స్థలములను పడగొట్టించేశాడు. ఇక మీదట ఆ యొక్క అన్య దేవతలకు సంబంధించినటువంటివేవి పట్టణములో లేకుండా అపవిత్రపరిచిన స్థలాలను, పట్టణాలను అన్నింటినీ కూడా ఆయన పడగొట్టించాడు. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. యెహోషువ గుమ్మము దగ్గర నుండి ఉన్నత స్థలములను పడగొట్టించాడు. ప్రియులారా, దేవుని పిల్లలు అయినప్పటికీ ఆ ఉన్నత స్థలముల మీద నియమింపబడిన యాజకులు యెరూషలేమందున్న యెహోవా బలిపీఠమునొద్ద రాక తమ సహోదరుల యొద్దకు పులుసు లేని ఆహారము భక్షించువారు. ప్రియులరా గమనించాలి. దేవుని పిల్లలు దేవుని మందిరంలోకి రావాలి. ఇంత జరిగిన వారు దూరంగానే ఉంటున్నారు. ఆ ఉన్నత స్థలముల మీద నియమింపబడిన యాజకులు యెరూషలేమందున్న యెహోవా బలిపీఠమునొద్దకు రాక తమ సహోదరుల యొద్ద పులుసు లేని ఆహారము భక్షించువారు అని వాక్యము సెలవిస్తుంది. దేవుని బిడ్డలు బాగా గమనించాలి.
ఆ పనికిరాని విగ్రహాలు, వాటికి సంబంధించిన ఉపకరణములన్నీ కూడా ఆయన కిద్రోను వాగు దగ్గర ఆయన కాల్చివేశాడు, వాటిని బూడిదే చేశాడు. ఆ ఉన్నత స్థలములలో ఉన్నటువంటి విగ్రహాలను, ఉన్నటువంటి దేవతా స్తంభాలను అన్నింటిని కూడా తీసివేశాడు, వాటిని శుభ్రం చేశాడు. అయితే యెరూషలేములో యాజకులు మాత్రము బలిపీఠము వద్దకు వచ్చి పాపక్షమాపణ పొందే మనసు లేక వారు ఆ యొక్క సహోదరుల యొద్ద పులుసు లేని ఆహారము భక్షించువారు అని వాక్యము సెలవిస్తుంది. వారు ఇంకా వారితో కూడా కలిసి స్నేహంగా పనిచేసిన అన్ని జనాంగమైన వారిని తమ సహోదరులని చెప్పుకుంటూ వారితో కూడా తిరుగుతూ పులుసు లేని ఆహారమును వారు భుజిస్తూ వచ్చారు. వింటున్న దైవ జనాంగమా, దేవుని పిల్లలు ఆలోచించవలసిన విషయం. ఆ తరువాత వాక్యం సెలవిస్తుంది, ఎవడైనను తన కుమారునే గాని కుమార్తెనే గాని మెలేకునకు అగ్నిగుండము దాటించకుండునట్లు బెన్ హిన్నోము అను లోయలోనున్న తోఫెతు అను ప్రదేశమును అతడు అపవిత్రము చేసెను. ఇక మీదట ప్రియులారా, తమ పిల్లలు ఎవరూ కూడా అగ్నిగుండాల్లో దాటించకుండా బెన్హిన్నోము ఆ లోయలోనున్న తోఫెతు అను ప్రదేశమును అతడు అపవిత్రము చేసెను అని వాక్యము సెలవిస్తాది. అగ్నిగుండము వేసి తోఫెతు అనేటటువంటి ఆ ప్రదేశమును వారు పూజించేవారు. అయితే రాజుగారు దాన్ని అపవిత్రం చేశాడు. పనికిరాని మైలను అక్కడ పడేస్తూ వచ్చారు. రెండవది, బైబిల్లో చెప్పబడిన రీతిగా బెన్హిన్నోము లోయ అని చెప్పబడి ఉంది. ఈ విషయాన్ని కూడా గమనించాలి. బెన్హిన్నోము లోయ అనేది ఈ యాజకులు బలిపీఠము దగ్గరికి రాకుండా వారు తమ సహోదరుల యొద్ద పులుసు లేని ఆహారము భక్షించువారు. పులుసు లేని ఆహారం అంటే దాని అర్థము ప్రియులారా, వారు పూర్తిగా వారికి ఉన్నటువంటి కోరికలను చంపుకోవటానికి ఆ ఆహారాన్ని వాళ్ళు భుజిస్తూ వచ్చారు.
అంటే వారికి ఉన్న కోరికలంటే గతంలో వారి జీవితంలో వారు పాటించినటువంటి పద్ధతులు, వారు ఆచరించిన ఆచారాలు, వారి శరీరంలో జవసత్వములలో బలం లేకుండా బ్రతకటానికి అలాగ వారు పులుసు లేని ఆహారాన్ని భుజించారు. ఎవడైనా తమ కుమారునే గాని కుమార్తెనే గాని మొలేకునకు అగ్నిగుండము దాటించకుండునట్లు బెన్హిన్నోము అను లోయలోనున్న తోఫేతు అను ప్రదేశమును అతడు అపవిత్రము చేసెను. తోఫేతు అనేటటువంటి మాటకు అర్థం ఏమిటంటే ఉమ్మి వేయుట అని అర్థం. అంటే ఆ స్థలంలో వారు తమ కుమారులను కుమార్తెలను అగ్నిగుండం వేసి దానిలో నడిపించేవారు. ప్రియులారా, గమనించాలి. ఇక మీదట అది జరగకుండునట్లు అది తోఫేతు అంటే ఉమ్మి వేయు స్థలము అని అర్థం. దాని అర్థం ఏమిటంటే ఎక్కడైనా మనకు చెడు ప్రదేశం కనిపించినప్పుడు, చెడు వాసన వచ్చినప్పుడు మన నోటిలో ఊరే లాలాజలమును మృంగలేక తుఫు అని ఊసి మనం వెళ్ళిపోతూ ఉంటాం. ఒకప్పుడు వారి కుమారులను కుమార్తెలను ఆ పైనున్న సూర్య చంద్ర నక్షత్రాలకు, తరువాత అషేరాకు, బయలుకు, ఆ తరువాత ఇటువంటి వాటిని పూజిస్తూ మొలేకు దేవతనకు వారు అగ్నిగుండం వేసి దాటించేవారు. మొలేకు అనేటటువంటి ఆ దేవత భయంకరమైన దేవత. ప్రభు చిత్తమైతే రేపు దాన్ని గూర్చి చెప్తాను ప్రియులారా. కాబట్టి ఈరోజున వాక్యం విన్నట్టుగా మనము మన పితరుల వలె విగ్రహారాధికులుగా మార్చబడకూడదు. నా విగ్రహం యేసు ప్రభుల వారే. నా మనస్సు దేవుని మీద నిలిపాను, నిమగ్నం చేశాను. కాబట్టి ఇంకొకటి ఏది కూడా లేదు, ఇంకొకటి ఏది కూడా మనసులోకి రాదు అనే నిర్ధారణతో మనము బ్రతుకుదుముగాక. ప్రియులారా, 10వ వచనాన్ని చదివి వినిపించాను. ఆమెన్.